లీనమయ్యేందుకు మార్గంగా ఎంచుకున్నారు. ఆరోగ్యానికి ఆధ్యాత్మిక చింతనకు లంకె పెట్టారు. అందువల్లే వీటిని సైన్స్ గుర్తించదు. మత ధర్మాల్లాగా ఇవి విశ్వాసాలుగా ఉండిపోతాయి. ముందుగా ఆ తేడాను గమనిస్తే వాటి వాటి స్థానాలు ఏమిటో బోధపడుతుంది. యోగాను ప్రతిపాదించిన పతంజలి యోగా చిత్తవృత్తి నిరోధ అన్నాడు. అంటే యోగా ఆలోచనని స్తంభింపజేస్తుందని అర్థం. అంతేకాదు, యోగా మోక్షానికి మార్గం అని చెప్పారు పతంజలి. అంతేకాని ఆరోగ్య సాధన కోసం ఇది పనికొస్తుందని చెప్పలేదు. ఇటీవల కాలంలో ఆధునిక యోగా గురువులు వారి వారి ఆలోచనలు జోడించి జనాల్ని మభ్యపెడుతూ వ్యాపారం చేసుకుంటున్నారు. ఈ ఆధునిక వ్యాపార గురువులు యోగా క్యాన్సర్ని, ఎయిడ్స్ను కూడా తగ్గిస్తుందంటూ ప్రచారం చేసుకున్నారు. పతంజలి యోగాను ప్రతిపాదించిన కాలానికి క్యాన్సర్, ఎయిడ్స్ వంటి వ్యాధులను గుర్తించబడలేదు. యోగా ఈ వ్యాధుల్ని తగ్గిస్తుందంటే మరి నిరూపణ ఏది? వారి దగ్గర నిరూపణ ఏది లేదని కూడా మనకు తెలుసు. అయినా కూడా వారు పెట్టే చెవిలో పువ్వుని భక్తితో పెట్టించుకొని వారి పిట్టకథలు వింటూ ఉండాలని వారి కోరిక. యోగాతో సర్వరోగాలు మటుమాయమయ్యే మాటైతే నిత్యం యోగాను పాటించిన రామకృష్ణ పరమహంస, రమణ మహర్షులకు క్యాన్సర్ ఎందుకు కబలించింది? మనకు మనం ఆలోచించవలసిన విషయాలు. యోగా అంటే వ్యాయామం అనే అర్థం కూడా ఉంది కదా, మరి దాన్ని తీసుకుంటే తప్పేమిటనే వారు కొందరుంటారు. దేహ దారుఢ్యానికి ఉపయోగపడే పెరేడ్ సైనికులకు, ఎన్సీసీ క్యాడెట్కు ఉంది. స్కూల్ పిల్లలకు డ్రిల్ పీరియడ్ ఉంటుంది. యోగా ఇలాంటి శారీరక వ్యాయామాల కిందికి రాదు. వైద్య రంగంలో ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ ఉంది. ఏ రోగికి ఎలాంటి వ్యాయామం అవసరమో, అది ఎంతకాలం చేయాల్సి ఉంటుందో వైద్య నిపుణులు నిర్ణయిస్తారు. జిమ్లో కూడా ట్రైనర్లు ఉంటారు. మీది ఏమిటి తెలుసుకొని మీకు ఎలాంటి వ్యాయామం అవసరమో వారు అలాంటివి నిర్ధారిస్తారు. చెప్పుకోవాల్సింది ఏమిటంటే వ్యాయామానికి ఒక ధ్యేయం ఉంటుంది. ఏం కావాలనుకుంటున్నారు, ఏం సాధించాలనుకుంటున్నారు అనే దాని మీద ఎక్సర్సైజ్ ప్రోగ్రాంలు ఉంటాయి. వైవిధ్యభరితంగా ఇన్ని ఆటలు, క్రీడలు, వ్యాయామాలు ఉండగా యోగా ఎందుకు, దానివల్ల ఒనగూర్చే ప్రయోజనం ఏముంది అనేది సీరియస్గా ఆలోచిస్తే విషయం అర్థమవుతుంది. చదువుల్లో కూడా అంతే కదా, మనం ఏం కావాలనుకుంటున్నామో దాన్ని బట్టే కోర్సులు ఉంటాయి. డాక్టర్ అశోక్ రాజ్ గోపాల్ మోకాలి చిప్ప మార్పిడి చేసే ప్రత్యేక నిపుణుడు. ఆయన చెప్పిన విషయాల్ని the daily telegraph ప్రకటించింది. న్యూఢిల్లీకి చెందిన డీన్ నెల్సన్ కూడా కొన్ని వివరాలు అందించారు. ఈ భారతీయ వైద్య నిపుణులు ఇచ్చిన వివరణ బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, చాలామంది యోగా గురువులు మోకాలు చిప్ప మార్పిడి కోసం సర్జరీ చేయించుకున్న వారే. ఇంకా చాలామంది ఇప్పటికీ సర్జరీ లైన్లో నిలబడుతున్న వారే. థండర్ బోల్డ్ అనే వజ్రాసనం వేసేవారికి ఈ మోకాలు చిప్ప ఆపరేషన్లు తప్పనిసరి అవుతాయి. ఇందుకు వజ్రాసనం ఎలా వేస్తారంటే, మోకాలు రెండు వెనక్కి మడిచి మడిమల మీద కూర్చుంటారు. దీనివల్ల మోకాలు ఒత్తిడికి గురై నాడులు, జాయింట్లు దెబ్బతింటాయి. ఫలితంగా యోగా గురువులు వారి శిష్యులు కలిసికట్టుగా సర్జరీలు చేయించుకోవాల్సి వస్తుంది. మరో ముఖ్య విషయం ఏమిటంటే, యోగా గురువులు ఎవరికి మానవ శరీర నిర్మాణానికి సంబంధించిన అవగాహన ఏమాత్రం ఉండదు. ఇష్టం వచ్చినట్లుగా కాళ్ళు, చేతులు, మెడ, భుజాలు వంచి విచిత్రమైన భంగిమలో జనాల్ని ఆకర్షిస్తుంటారు. యోగా వల్ల కీళ్ళ నొప్పులు వస్తాయని, ముందే నొప్పులున్న వారికి అవి అధికమవుతాయని ఆర్థోపెడిక్ డాక్టర్లు వివరణిస్తున్నారు.